Hi friends, welcome back to our channel. Welcome to VS brothers loft family. Today వచ్చేసి మనమైతే ఒక పైర్ జత, అంటే ఒక మంచి క్వాలిటీ పట్టా జతనైతే మనం బెంగళూరుకి అయితే ట్రాన్స్పోర్ట్ చేసాము. ఇంకా మన వీడియోలోకి వెళ్ళే ముందు మనమైతే చెన్నై బట్టి నుంచి రేసింగ్ పావురాలను, అదేవిధంగా పావురాల రింగ్స్ అయితే సేల్ చేస్తున్నాము. అదేవిధంగా మన ప్రజెంట్ అయితే లక్కీ డ్రా అయితే జరుగుతుంది. ఒక ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదా మంది, ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఒకసారి అయితే మీరు వీడియోలో చూసుకోవచ్చు. మనమైతే ప్యాక్ అయితే చేస్తున్నాం. ఎందుకంటే మనమైతే మా అడ్రస్ వచ్చేసి అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలం బోడిసానిపల్లి గ్రామం అనమాట. మా ఊరు నుంచి మనమైతే ట్రాన్స్పోర్ట్ చేయడానికి అయితే గుంతకల్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. వీడియో మొత్తం రివర్స్లో, అంటే మా వేరే వాళ్ళు తీసినారనమాట, అంతా రివర్స్లో తీసినారు. అందుకని మనమైతే వీడియో అయితే రివర్స్లో అయితే పెడుతున్నాము, ఏమనుకోద్దండి. మనమైతే గుంతకల్, మా ఊరు నుంచి బోడిసానిపల్లి గ్రామం నుంచి గుంతకల్కి అయితే ట్రాన్స్పోర్ట్ చేయడానికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. మా ఊరు నుంచి గుంతకల్కి వచ్చేసి మొత్తం 30 కిలోమీటర్, 35 కిలోమీటర్లు వస్తుంది. మామూలు పెట్రోల్తో 150 పెట్రోల్ తాగుతుంది బైకు. తర్వాత వచ్చేసి మనమైతే బ్రదర్ మమ్మల్ని చాలా నమ్మైతే అమౌంట్ వేసాడు అనమాట. అది కూడా 2-3 రోజుల ముందే అమౌంట్ వేసాడు. మనమైతే బ్రో, బ్రదర్ నేను డ్యూటీకి పోతాను, నాకు కరెక్ట్ సోమవారం నైట్ పెట్టి మంగళవారం పొద్దున్న కావాలంటే మనం నైట్కి అయితే ట్రైన్కి అయితే పోయి గుంతకల్లో అయితే బుక్ చేయడం అయితే జరిగింది. ఆ బుక్ చేసేకి 110 రూపాయలు అయితే అయ్యింది. మళ్ళీ వాళ్ళకి 100 రూపాయల కమిషను, మళ్ళీ బుక్ చేసిన దానికి మేడంకి 50 రూపాయల కమిషను, అంతా మొత్తం ట్రాన్స్పోర్ట్కే 450 అట్లా అంత అయిందనమాట. మీరు ఏమనుకుంటారంటే చాలా ఈజీలే ట్రాన్స్పోర్ట్ అమౌంట్ అంత ఎందుకు ఉంటుంది అట్లా ఇట్లా అనుకుంటారు. కానీ అవన్నీ ఫేక్. ట్రాన్స్పోర్ట్ అమౌంట్ ఖచ్చితంగా దగ్గర దగ్గర 500 అయితే అయిపోతుంది అనమాట. మనకి ఏం రాదు, ఏమంటే మన కస్టమర్లను పోగొట్టుకోలేకైతే మనం అట్లే, అంటే మన బిజినెస్ని అయితే, మన బిజినెస్ని మన పావురాలను అయితే అట్లే పంపిస్తున్నాము మన ఫాలోవర్స్ కస్టమర్స్ కోసం. మొత్తం మనమైతే జత వారాలు అయితే మనం బెంగళూరుకి అయితే గుంతకల్ నుంచి బెంగళూరుకి అయితే సక్సెస్ఫుల్గా ట్రాన్స్పోర్ట్ అయితే చేసాము. బ్రదర్ కూడా కాల్ చేసి, బ్రో క్వాలిటీ కూడా బాగున్నాయి బ్రో, ఇంకా ఏమైనా కావాలన్నా మా ఫ్రెండ్స్కి ఏమైనా కావాలన్నా మీకు తప్పకుండా కాల్ చేస్తా బ్రో అన్నారు. అదేవిధంగా మన ఈ బయోలో మన యూట్యూబ్ లింక్ ఉంటుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే మనం ఏమన్నా ఆఫర్స్ కానీ లేదంటే లక్కీ డ్రాస్ అట్లా ఏమైనా చేసినప్పుడు నోటిఫికేషన్ ద్వారా మీకైతే వస్తుందన్నమాట. అప్పుడు ఫస్ట్ అందరికన్నా ముందు మీరైతే అన్నీ చేసుకోవచ్చు అన్నమాట. మనం బుక్ చేసిన తర్వాత మనకి వాళ్ళు రైల్వే వాళ్ళు ఇలాంటి స్లిప్ చూపిస్తారు. ఈ స్లిప్ చూపిస్తేనే మీకైతే బర్త్స్ ఇస్తారన్నమాట. ఇలాంటి బాక్స్ కూడా ఉంటుంది. Thank you so much అండి.